హాయ్ అండి, మీ పేరు?
నా పేరు లక్ష్మణ్ అండి.
మీరు ఎప్పటి నుంచి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు?
నేను కరోనా బ్యాచ్ అండి. కరోనా తర్వాత కరోనా టైంలోనే స్టార్ట్ చేశాను ఇంచుమించుగా. శేషు గారి వీడియోస్ చూడడం, ప్రాఫిట్ మాస్టర్ రోజు సాయి గారి మార్నింగ్ న్యూస్ చూడడం, దాంతో అలవాటు చేసుకున్నా. కొన్నాళ్ళు అలవాటు అయిన తర్వాత నెమ్మదిగా స్టార్ట్ చేశాను. శేషు గారు చెప్పిన బ్లాక్ బస్టర్ ఏంటంటే యాక్షన్ కన్స్ట్రక్షన్ అని ఒకటి చెప్పారు, నైంటీ రూపీస్లో చెప్పారు. అది ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్లో ఉంది.
ఓకే.
సో అంటే ఇంచుమించుగా ఫోర్టీన్ టైమ్స్ ఫిఫ్టీన్ టైమ్స్ అయ్యింది. కదా లెస్ క్వాంటిటీ కొనడం వల్ల మనకు పెద్దగా ప్రాఫిట్స్ లేవు కానీ బట్ స్టిల్ ఇప్పటి నుంచి ఆయన చెప్పింది, ఆయన థియరీ కానీ అన్ని ఫాలో అవ్వడం, ఆయన చెప్పే బిజినెస్ ఫండమెంటల్స్ ఫాలో అవ్వడం, అలాగే మన సాయి గారిది ఈరోజు అది పాజిటివ్ న్యూస్ అవని నెగిటివ్ న్యూస్ అవని బట్ రెగ్యులర్గా ఆయన చెప్పడం, ఆయన ఏ సిచ్యువేషన్లో ఉన్నా చెప్పడం, అది ఫాలో అవడం వల్ల లెర్న్ లాట్. అది నాకు plus point. At the same time నేను ప్రాఫిట్ మాస్టర్ మన శేషు గారిని పర్సనల్గా కాంటాక్ట్ అవ్వడం, ఆయన కొన్ని స్టాక్స్ సజెస్ట్ చేయడం, ఆయన అగ్రెసివ్గా చెప్పడం, ఆయన చెప్పిన పెద్దగా పెరగకపోయినా రిస్క్ అయితే చాలా తక్కువ, అది నాకు ఇంపార్టెంట్. సో శేషు గారిని ఫాలో అవడం, ఆయన సజెస్ట్ చేసిన స్టాక్స్ ఎవ్రీ మంత్ కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల సిప్లో కొంత వెల్త్ అయితే బిల్డ్ చేయగలిగాం. ఆయన
అంటే ఎవ్రీ మంత్ ఒకటి స్టాక్ కొనుక్కుంటూ ఉంటారా?
ఆయన ఎవ్రీ మంత్ ఆయన ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ఆయన ఆపర్చునిటీ ఉన్నప్పుడు చెప్తారు. ఆ టైంలో నా దగ్గర ఫండ్స్ ఉంటే డెఫినెట్గా కొనుక్కుంటుంటాను. అలాగే మళ్ళీ ఆయన చెప్పిన వాటిలో ఏదైనా కొన్ని తగ్గాయి అనుకోండి, అవి మళ్ళీ యాడ్ చేస్తుంటాను. అది నా యొక్క స్టైల్. సో నాకు
అంటే యా, చాలా మంది మార్కెట్లో కాల్స్ ఇస్తాం, స్టాక్స్ చెప్తాం అంటారు, కానీ వన్స్ స్టాక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మనకి కాంటాక్ట్లోకి రారు. సో మీరు ప్రాఫిట్ మాస్టర్ ఛానల్స్ని చాలా కాలం నుంచి ఫాలో అవుతున్నా అన్నారు, వీళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారు మీకు?
అవునండి, బేసిక్గా ఆయన ఎప్పుడన్నా నాకు సజెషన్ ఉందనుకోండి సజెషన్ ఇస్తారు. ఆ టైంలో నా దగ్గర ఫండ్స్ ఉంటే నేను యాడ్ చేస్తాను ఇమీడియట్. అలా అని చెప్పి నేను అప్పు చేసుకోవడం లేకపోతే తగ్గింది కదా అనుకోవడం అలా ఉండదు నా దగ్గర. నా దగ్గర ఫండ్స్ ఉన్నప్పుడు ఆయన చెప్పిన లిస్ట్లో ఏదన్నా రీజనబుల్ అమౌంట్లో ఉందనుకోండి, ఆయన చెప్పి ఆయన ఏ ఏ నెంబర్లో చెప్పారో నేను నా దగ్గర నా దగ్గర మెయింటైన్ చేస్తుంటాను. ఆ నెంబర్ దగ్గరలో ఉందనుకోండి కొంటాను, లేదంటే వదిలేస్తాను. అలా యాడ్ చేసుకుంటూ వెళ్తా తప్ప అగ్రెసివ్ అగ్రెసివ్ investment కాదు నేను. అలాగని పాసివ్ కూడా కాదు, అంటే యాక్టివ్ కాదు, ప్యాసివ్ ఇంచుమించుగా. ఎప్పటికీ నాకు నా దగ్గర ఫండ్స్ ఉన్నాయో ఆ టైంలో స్టాక్ అవైలబుల్గా ఉంటే నేను కొంటాను అనమాట. అది ఎక్కువ నాది రిస్క్ కాదు, ఎందుకంటే నాకు బేసిక్గా సబ్జెక్ట్ తెలియదు.
ఎక్కువ రిస్క్ చేయరు.
ఇప్పుడు సబ్జెక్ట్ తెలుసుకోవడం కోసం వచ్చాను, నెమ్మదిగా నేర్చుకుంటున్నాను. ఒకవేళ సబ్జెక్ట్ ఇంప్రూవ్ అయిన తర్వాత మేబీ అగ్రెసివ్ కొంటాను.
ఇప్పటి వరకు చాలా విషయాలు చెప్పారు, ఎలా అనిపిస్తున్నాయి?
నేర్చుకోవడానికి చాలా ఉంది ఇందులో. లాంగ్ టర్మ్లో ఉండాలి అంటే స్లోగానే వెళ్ళాలనేది నా ప్రిన్సిపల్. సో నేర్చుకుంటున్నాను, నెమ్మదిగా యాడ్ చేసుకుంటూ వెళ్తున్నాను. సో ఓవరాల్గా చెప్పాలంటే కరోనా టైంలో కొన్నవైతే హండ్రెడ్ పర్సెంట్ ప్లస్లో ఉన్నాను. రీసెంట్గా లాస్ట్ సిక్స్ మంత్స్లో ఆయన రీసెంట్గా ఎంతో మార్చ్లో మాట్లాడా, మార్చి నుంచి ఇప్పటివరకు పెట్టిన వాటిల్లో యాడ్ చేసుకుంటూ వెళ్తే అగ్రెసివ్గా ఒక సిక్స్టీన్ పర్సెంట్ ప్రాఫిట్లో ఉన్నాను. So I'm happy with Seshu sir.